హాయ్ అండి, నమస్తే. Welcome back to Swathi Vasu lifestyle. ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారు? కింద కామెంట్ సెక్షన్లో చెప్పండి. చూస్తున్నారు కదా, last video Tirupati continuous vlog అనమాట. దగ్గర దగ్గర 3-4 రోజులు వ్లాగ్ అయితే పెట్టేసినాను ఒకే దాంట్లోనే. పెద్దగా వీడియోస్ అయితే తీసుకోలేదండి, ఎందుకంటే మేము సేవకు వెళ్ళేటప్పుడు మొబైల్స్ అనేది not allowed అనమాట. మేము రూమ్లోనే పెట్టి వెళ్ళిపోయాము. ఇంకా ఇక్కడ చూస్తున్నారా, ఇంకా ఈరోజు వచ్చేసి కపిల తీర్థానికి అయితే సేవకు వెళ్తున్నాము. ఇంకా ఇక్కడ వచ్చేసి క్యాంటీన్లోనే sambar rice and curd rice అయితే పెడుతున్నారు. ఇంకా అక్కడ ఈ క్యాంటీన్లోనే తినేసినాం అనమాట. సేవకులకంతా ఇట్లా క్యాంటీన్ అయితే ఉంటుంది. ఇంకా అక్కడైతే తినచ్చు, లేదు మాకు వద్దనే వాళ్ళు బయటకు వెళ్ళి మనం డబ్బులు పెట్టి తినచ్చు అనమాట. మేము చాలా వరకు టైం అయిపోయిందంటే కన్నా ఇక్కడే తినేస్తాం సాంబార్ రైస్. అది టీటీడీ వాళ్ళే సేవకులకు ఒక బస్సు అయితే పెడతారనమాట. చూసారా, వీళ్ళందరూ సేవకులు అనమాట. ఒక 4 బ్యాచ్లు అయితే ఎక్కారు. 4 బ్యాచ్లు కూడా ఒక్కొక్క తిరుపతిలో ఎక్కడెక్కడ టెంపుల్స్ ఉంటాయి, ఎక్కడెక్కడ డ్యూటీలు పడి ఉంటాయి, అక్కడక్కడ ఒక్కొక్క బ్యాచ్ అనేది దిగుతూ ఉంటుంది అనమాట. వీళ్ళు నిలబడుకున్న వాళ్ళు first batch, second batch వచ్చేసి మేమైతే కపిల్ తీర్థం అనమాట. ఇంకా ముందు ముందుకు వచ్చేసి ఇంకా అట్లా గోశాల అట్లంతా వెళ్తూ ఉంటారు సేవకు అనేసి. మేమైతే దేవుని కపిల్ తీర్థం అంటే శివుడు కదా, ఇంకా శివుడి దగ్గర కొద్దిసేపు అయితే ఒక 3 అవర్స్ అయితే నిలబడుకున్నాను. ఇంకా కాళ్ళు నొప్పులు వచ్చేసేసరికి ఇంకా మేము ఇక్కడ వచ్చి పూలు కట్టడానికి అయితే వచ్చేసినాం అనమాట. ఈ సేవ అనేది ఎట్లుంటుందంటే కంటిన్యూగా ఒకే పని అయితే ఉండదు. అంటే మన గ్రూప్లో ఉండే వాళ్ళంతా ఒక అండర్స్టాండింగ్ మీద ఉంటే, లేదంటే పొద్దున్నే సాయం మనకు ఎంతవరకు అయితే ఉంటుంది డ్యూటీ అంతవరకు అదే పని మీదే ఉండాలి. మేమేమంటే కొద్ది కొద్ది సేపులు అనేది చేంజ్ చేసుకుంటూ వస్తామన్నమాట వర్క్ అనేది. ఇప్పుడు పూలు కట్టే వాళ్ళందరూ కూడా కొద్దిసేపు నిలబడుకుంటారు. ఒక 6 మంది మేము ఫస్ట్లో వెళ్ళి నిలబడుకున్నాం అనమాట. ఇంకా 6 మంది ఇక్కడికి వచ్చేసినాము. అంతకుముందు వీళ్ళైతే ఫ్లవర్స్ అయితే కడుతూ ఉన్నారు. ఇవి వచ్చేసి మా పూలు పులహారాలకు అనమాట. ఇట్లా కాడలకంతా దారాలన్నీ చుట్టాలన్నమాట. ఇట్లా చుట్టేస్తే ఇంకా వాళ్ళు పులహారాలు కుట్టుకునే వాళ్ళు కుట్టుకుంటారు దేవునికి. ఇంకా నేను బాగుంది అనేసి అంటే ఇంకా ఆమె పక్కన ఆమె వచ్చేసి ఇట్లా ఫ్లవర్స్ అవన్నీ పెడుతుంది అనమాట. రోజా పూలు, చామంతి పూలు అవన్నీ కూడా బాగా కనిపిస్తుంది అనేసి. ఇంకైతే కొద్దిసేపు అట్లయితే ఉన్నామన్నమాట. ఇంక ఇంతేనంటే సేవ అంటే పెద్దగా ఏమి ఉండదు. చాలామంది అనుకుంటూ ఉంటారు సేవ అంటే చెత్తలు నూకడం అంటే అవి ఇవి అనేసి. చెత్తలు అయితే మేము ఎప్పుడు కూడా నూకలేదన్నమాట. ఇట్లా సేవ వరకు ఏమంటే వెజిటేబుల్స్ కట్ చేయడం అనమాట. కట్ చేయడము అట్లా ఏమన్నా ఉంటే అట్లాంటివి ఏమన్నా ఉంటాయి అంతేగాని ఇంకా వేరేవైతే వర్క్ అయితే పెద్దగా ఉండదన్నమాట. ఉన్న వరకు ఉంటాయి. మేము ఇక్కడ వచ్చేసి 11 గంటల నుంచి సాయంత్రం 6 గంటల వరకు సేవ అయితే ఉండిందనమాట. సేవ అయితే చేసుకున్నాము. ఇంకా ఇక్కడ వచ్చేసి మళ్ళీ కోనేరులో అయితే కపిల తీర్థం నీరు ఉంటాయి కదా, అక్కడికైతే మేమైతే అందరూ కూడా మునిగి కొద్దిసేపు ఉండి దేవుని అయితే దర్శనం. మళ్ళీ చుట్టుపక్కల గుళ్ళన్నీ ఉంటాయి అన్నమాట. ఇంకా గుళ్ళన్నీ కూడా చిన్న చిన్న లోపల పక్కే ఉంటాయి గుళ్ళన్నీ. ఇంకా అక్కడ గుళ్ళన్నీ కూడా దర్శించుకొని ఇంకా మేమైతే ఇంకా దేవుని దగ్గరికి అయితే వెళ్ళిపోయామన్నమాట. అంటే ఇంకొకసారి దర్శించుకొని వెళ్ళడానికి అనేసి. ఇంకా వాళ్ళు బస్సు వాళ్ళు అయితే టైమింగ్ చెప్తారు, కరెక్ట్గా 6 గంటలకు ఉండాలమ్మా మీరు అనేసి. ఇంకా లేదు వాళ్ళకన్నా చెప్పిన టైంకి కన్నా మనం అక్కడ లేకపోయినామంటే బస్సు వచ్చేసి వెళ్ళిపోతుంది. మళ్ళీ మనం డబ్బులు పెట్టి మళ్ళీ మనం రూమ్ దగ్గరికి అయితే వెళ్ళాలి. మనం కరెక్ట్ టైంకి వెళ్ళామంటే బస్సులో వెళ్ళిపోవచ్చు అనమాట. ఇంక ఇంతమంది అయితే మేము సేవకైతే వచ్చాము. ఇది వచ్చేసి నేను వచ్చేసి సెకండ్ ఇయర్ అనమాట చేస్తున్నది తిరుపతిలో సేవ అనేది. చూసారా, ఇంతమంది అయితే ఉన్నాము సేవకి. ఇంకా సేవ అంతా అయిపోయినాక గోవిందరాజు రైల్వే స్టేషన్ దగ్గర గోవిందరాజు టెంపుల్ అయితే ఉంది కదా, ఇంకా అక్కడికి వచ్చేసి అదే రోజు ఈవినింగ్ వచ్చేసి శనివారం రోజు అనమాట. ఇంకా కోనేరులో స్నానం చేసినాం కదా, ఇంకా అక్కడ వచ్చేసి దేవుని దర్శనం చేసుకొని అయితే వచ్చామన్నమాట. ఇంకా మొబైల్స్ ఏమంటే కొంచెం ముందరకు వెళ్ళినాక లాకర్లో పెట్టేసినామంటే ఈ వీడియోస్ అయితే లోపల తీయలేదు, బయటకు వచ్చినాక తీసుకున్నాము. ఇది వచ్చేసి నెక్స్ట్ డే అనమాట. రాములవారి గుడి అనమాట, తిరుపతిలోనే కింద కొండ కిందనే రాములవారి గుడిలోనే మేమేమంటే స్టార్టింగ్ డోర్ ఉంటుంది చూసారు, అక్కడే కూర్చున్నాను. ఇంకా అక్కడే వీడియో తీసుకున్నాను అనమాట. ఇంక అక్కడ కొంచెం పద్యం లాగా ఉంటే వీడియో తీసుకున్నాను. ఇంక ఇక్కడ వచ్చేసి పొద్దున సాయంత్రం ఆ దేవునికి నైవేద్యం పెడుతూ ఉంటారు కదా, ఆ నైవేద్యం భోజనం అనమాట, పెరుగన్నము. చూసారా, ఎలుక, చిన్న ఎలుక అనమాట. ఎంత బాగా తింటుంది, ఎంత క్యూట్గా అనిపించిందో నాకు. చిన్న తెల్ల ఎలుక అనమాట, భలే బాగా అనిపించింది. ఇక్కడ డోర్ దగ్గర కూర్చొని ఉన్నాము. కొద్ది కొద్దిసేపులు అనేది చేంజ్ చేసుకుంటూ ఉంటాం అనమాట. డోర్ దగ్గర ఇటు సైడ్ ఇద్దరు, ఇటు సైడ్ ఇద్దరు కూర్చున్నాము. మాతో పాటు పోలీస్ వాళ్ళు కూడా ఉంటారనమాట. ఏమంటే మొబైల్స్ లోపలికి not allowed అండి, అందుకని లోపల కూడా మేము వీడియోస్ అయితే తీసుకోలేదు. ఇంకా కొద్ది ఒక చిన్న చిన్న క్లిప్లు అయితే అక్కడ తీసుకున్నాను అంతే తప్ప, మనం ఎందుకంటే మనమే చెప్పాలన్నమాట ప్రజలకి మొబైల్ not allowed అని, మనమే వీడియోలు తీసుకుంటే పద్ధతి కాదు. అందుకని ఈ ఇయర్ వచ్చేసి ఏమంటే చాలా వరకు వీడియోస్ అనేది తీసుకోలేదన్నమాట. దగ్గర దగ్గర 4-5 రోజులు వీడియో అనమాట ఇది వచ్చేసి. ఇదే లాస్ట్ వీడియో అండి, తిరుపతి వీడియో అనేది పెద్దగా తీసుకోలేదు. ఎందుకంటే 4 రోజులు వచ్చేసి మాకు మొబైల్స్ అలో లేదనమాట, రూమ్లోనే స్విచ్ ఆఫ్ చేసి పెట్టేసి అయితే వెళ్ళిపోయినాము. ఇది వచ్చేసి చిన్న తిరుపతి అంటారు కదా, ఇంకా వెంకటరామ స్వామి పెళ్లి చేసుకున్నది ఇక్కడే అంట. ఇంకా మాకు తెలియదంటే చుట్టుపక్కల వాళ్ళు మాతో పాటు వచ్చింటారు కదా, వాళ్ళు చెప్పారనమాట. ఇక్కడే తిరుపతిలోనే ఇక్కడ వచ్చేసి వెంకటరామ స్వామి పెళ్లి చేసుకొని ఇంకా శ్రీవారి పాదాలు మనకు మనం కొండ పైకి నడుచుకొని వెళ్ళాం కదా, ఇంకా ఆ కొండ పైన నుంచి వెళ్ళారంట పైనకి. ఇంకా చూసారా, ఇదంతా కూడా దర్శనం కూడా బాగా జరిగిందనమాట. సేమ్ వెంకటరామ స్వామి పైన కొండపైన ఎట్లుంటాడో ఇక్కడ కూడా సేమ్ అట్లే ఉన్నారనమాట దేవుడు అయితే. చాలా బాగా అనిపించింది నాకైతే. ఇంక ఇక్కడ ఏమంటే జూమ్ చేస్తున్నాను లేండి, కోతి ఉంటే అది జస్ట్ మిస్ అయిపోయింది, బోర్డు వెనకాల ఉండింది అది. ఇంకా అంతేనమాట, చాలా బాగా జరిగింది, చాలా బాగా జరిగింది. కానీ ఏమంటే వీడియోస్ అనేది నేను ఎక్కువ తీసుకోలేకపోయినాను అనమాట. సేమ్ ఇంకా అదే టైంలోనే సేవకు వెళ్ళినాము, రూమ్లో మొబైల్స్ పెట్టేసి ఇంకా వెంట వెంటనే దర్శనము తర్వాత అన్నీ కూడా మళ్ళీ మేము కిందకి రిటర్న్ నైట్కి రిటర్న్ రావడము అవన్నీ కూడా జరిగినాయి. ఇంకైతే పెద్దగా వీడియోలు అయితే తీసుకోలేదు. ఇంకా మేము ఆ రోజు ఏమంటే మాతో పాటు ఉన్న ఒక నలుగురు ఐదు మంది ఆ రోజు మార్నింగే వెళ్ళి దర్శనం చేస్తే చేసుకొని వచ్చినారు. మేమంటే ఆ రోజు ఈవినింగ్ అయితే వెళ్ళామన్నమాట, ఒక 5 మంది అయితే. ఇంకా ఇట్లా చూసారా, దర్శనం చేసుకొని వెళ్ళిపోయినామన్నమాట. దర్శనం చేసుకొని ఇంకా బాగుండింది అనమాట. గుడిలో కూడా కొన్ని కొన్ని పిక్స్ అనేది తీసుకున్నాం. కోనేరులో కూడా ఫొటోస్ తీసుకున్నాం, కానీ ఆ ఫొటోస్ నా మొబైల్లో ఇంకా తీయలేదనమాట. వేరే వాళ్ళ మా ఆంటీ వాళ్ళ మొబైల్లో ఇంకా తీసినారు. ఇంకా అదైతే నా దగ్గర లేవు, నేను అక్కడే ఉండి సెండ్ చేసుకోవాల్సి ఉంటే నెట్ బ్యాలెన్స్ లేదనేసి సెండ్ అయితే అవ్వలేదు నాకు. ఇంకా ఇక్కడ ఏమంటే కొన్ని కొన్ని పిక్స్ అయితే తీసుకొని అయితే దిగే వచ్చేసినాము. ఏమంటే ఈసారి తక్కువ వీడియోస్ అనే అండి, తిరుపతి వ్లాగ్స్ అనేది ఇది ఈ వీడియోనే అనమాట. వ్లాగ్ అనేది లాస్ట్ వ్లాగ్ అనేది ఇంకా వ్లాగ్స్ అయితే లేవన్నమాట తిరుపతిలోవి. ఇంకా నార్మల్గా ఇంక ఇంటికి వచ్చేసిన తర్వాత ఇంకా అక్కడ తీసుకున్న కొన్ని కొన్ని పిక్స్ అయితే, సారీ, వీడియోస్ అయితే ఉన్నాయి, అవన్నీ అప్లోడ్ చేసేస్తాను. అంతేనండి. ఈ మీకు కన్నా వీడియోస్ కన్నా నచ్చినట్లయితే తప్పకుండా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అన్నట్టు మీరు ఎప్పుడైనా కానీ తిరుపతి సేవకు వెళ్ళారా లేదా కూడా కింద కామెంట్ సెక్షన్లో చెప్పండి. Thank for watching. Take care. Bye. Please subscribe to my channel. ఎటువంటి వీడియోస్ కావాలా కింద తప్పకుండా నాతో షేర్ చేసుకోండి. మీకు ఈ వీడియోస్ అన్నీ కూడా నచ్చాయి లేదా అనేది కూడా షేర్ చేసుకోండి. Thank for watching. Take care. Bye.